హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ఇగో వెజిటేబుల్ రైస్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అయితే బియ్యం కడుపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎందుకంటే ముందుగానే పెట్టిన బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్ కడిగి పెట్టుకోవాలి. దానికి సరిపడినన్ని తర్వాత వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బిర్యానీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్ ఫ్రెండ్స్, పుదీనా, కొత్తిమీర, ఆలుగడ్డ, ఇంకా వచ్చి పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడైతే మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. పువ్వు, ఆకు, చెక్క, లవంగం, సాజీరా, ఇంకనైతే కావాల్సింది సాల్ట్, కొన్ని అయితే జీడిపప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి. బాండి పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ గ్లాసే కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇందులో మసాలాలు అయితే వేసుకోవాలి. కొంచెం పువ్వు, కొంచెం సాజీరా, కొన్ని ఆకులు, 2-3 లవంగాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సాజీరా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం చెక్క వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే బ్యాచిలర్ చేసుకోవడానికి సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, తొందర అయిపోతుంది. వంట చేసుకోవడం ఇబ్బంది పడే వాళ్ళకైతే. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి అయితే ఇది కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్గా. తర్వాత ఆలుగడ్డ ఉన్న ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, జాగ్రత్త వేసుకోవాలి, పైన అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడైతే క్యారెట్ వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. టమాటా అయితే ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మంచిగా మగ్గాలి ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మంచిగా పచ్చి వాసన పోయేంతసేపు వేంపాలి ఫ్రెండ్స్. ఇది ఇంకా రైస్లో ఉడుకుతాయి కాబట్టి పచ్చి వాసన పోయేంతసేపు వేపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్ ప్రాసెస్ చేసుకోవడం అయితే ఈజీ ఉంటుంది. చూడండి, ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి కొన్ని, మంచి టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. తినడం వల్ల మనకు కాల్షియం కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇట్లా అయితే అప్పుడప్పుడు దేనిలో వేసుకుని తినాలి, బిర్యానీలో కానీ, మన కర్రీస్లో కానీ, పాలకూర కానీ, పన్నీర్ కర్రీలో కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా కూడా కొంచెం పచ్చి వాసన వేయేంత వరకు ఆయిల్లో ఉడకాలి. ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇలా అయితే సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి మనం. నేనైతే దీంతోనైతే ఒక గ్లాసు బియ్యం కడిగిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీంతో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కరెక్ట్ ఉడికిపోతుంది, పొడి పొడిలాడుతుంది రైస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనం నానబెట్టుకుంటేనేమో 2 గ్లాసున్నర వేసుకోవాలి ఫ్రెండ్స్. డైరెక్ట్ అయితే 2 గ్లాసులు వేసుకోవాలి. నేనైతే గ్లాసున్నర వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే అరగంట సేపు అయితే రైస్ నానినాయి కాబట్టి ఎక్కువ రైస్ వాటర్ పట్టదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మన టేస్ట్కి సరిపడా సూపర్ ఉంటుంది. సాల్ట్తోనే మనకు అన్నం టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే మంచిగా మరగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీళ్ళు మంచిగా మరిగినాయి. ఇప్పుడైతే ఇలా మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఉన్నప్పుడు వేసుకుంటేనే మంచిగా పొడి పొడిలాడడానికి ఉంటుంది ఫ్రెండ్స్ రైస్ అయితే. ఇప్పుడైతే ఒకసారి రైస్ వేసినాక మంచిగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, కలర్ఫుల్గా ఉంది వెజిటేబుల్ రైస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా వాటర్ ఉన్నప్పుడే ఇంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్కు మంచిగా పడుతుంది కాబట్టి వాటర్లో వేసే కలపాలి ఫ్రెండ్స్. అన్నం అయితే ఇట్లా అంతా కలిపినామనుకో మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయినాకనైతే గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి ఒకసారి కలపాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్తిమీర వేసి కలపడం వల్ల ఈ కొత్తిమీర అనేది కూడా ఇంట్లో మంచిగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా మనం వేసినాం అనుకో కొంచెం పచ్చి వాసన ఉంటుంది. ఇప్పుడైతే ఫ్లేవర్ అయితే ఈ రైస్కి మొత్తం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం అయితే వాటర్ ఎగ్గితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్గా అయితే ఫైనల్గా వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, బ్యాచిలర్కి అయితే సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే తొందర అయిపోతుంది. సింపుల్ రెసిపీ. మా ఆయన నేనైతే ఊరికి పోతే ఇట్లానే చేసుకొని తింటాడు ఫ్రెండ్స్, అందుకే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చేసిన. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ, వేడి వేడిగా సూపర్ ఉంది ఫ్రెండ్స్. Subscribe చేసుకోండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.